నేను ఈ మార్కాపురం వచ్చిన కొత్తలో మీ అందరికీ తెలుసు, చాలామందికి పాత వాళ్ళకు తెలుసు. దెయ్యాల బంగ్లా తీసుకున్నా. దెయ్యాల బంగ్లా తీసుకున్నప్పుడు చూసిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి ఒకసారి. చాలా మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం, దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆ భయంకరమైన దెయ్యాల బంగ్లా, ఆ దెయ్యాల బంగ్లా తీసుకుంటే నా దగ్గరకు వచ్చి ఏ ఊరు అబ్బా అన్నాడు ఆయన. ఏందనంటే ఇది దెయ్యాల బంగళా, నా కొడుకు చచ్చిండు, నా కూతురు చచ్చింది, 7 మంది మా వాళ్ళు చచ్చిండ్రు, నేను దాన్ని వదిలిపెట్టి టౌన్లోకి ఉరికినా వెళ్ళిపోయినా, అందుకది అంత పాడుపడిపోయింది, దాన్ని వచ్చి నువ్వు కావాలంటే బతకాలని ఉందే అన్నాడు. అందుకే నాకు అది కావాలా అన్నా. ఊరే నువ్వు ఎవడో విచిత్రమైన వాళ్ళు ఉంది అన్నాడు. నేను పాస్టర్ అన్నా. ఓ అబ్బా, నీ పాస్టర్లో నేను ఎంతమందిని చూసినా అన్నాడు. నీకు కావాల్సి ఉంది రెంటు, నువ్వు ఇత్తవా ఇవా? రెంటా నాకెందుకు, నువ్వు బాగా చేసుకొని ఎన్ని సంవత్సరాలు ఉంటావో ఉండమన్నాడు. నన్ను నేను ఇయ్యబట్టి నువ్వు బాగుపడ్డావు నువ్వు అంటానికా, రెంట్ ఎంతో చెప్పు, రెంట్ ఇచ్చే నేను దాన్ని తీసుకుంటానన్నా. ఇప్పటికి ఉండరు వాళ్ళు టౌన్లో. మొత్తానికి నీ బుద్ధి పట్టిన తీయమన్నాడు. ఆ రోజులలోనే దాదాపు 30 సంవత్సరాల కిందటనే 500 బాడిగ ఇచ్చిన 60 సెంట్ల స్థలం అది, 2 డాబాలు, ఓ పెద్దదనమాట అది. దానికి 500 బాడిగ ఇచ్చిన. చెట్లు కొట్టేయడానికి మార్కాపురంలో పిలిస్తే ఒక్క పిల్లరాలే కొట్టడానికి అది దెయ్యాల బంగారాన్ని గిద్దలూరు పోయి తీసుకొచ్చిన కొట్టేయడానికి. మొత్తానికి వాళ్ళు వచ్చి చెట్లు కొడుతుంటే జనాలు పోయేటోళ్ళందరూ వచ్చేటోళ్ళందరూ ఎలుంగొడ్డును చూసినట్టు చూస్తుర్రు. నాకు వెళ్ళా, ఈడెవుడ్రా ఈడు, బ్రతకాలని ఉందా లేదా ఈడికి అని. ఏది ఏమంటాను నాకేమనుకున్నాను. మొత్తానికి అన్నీ తయారు చేయించాను, కొట్టించాను. అప్పుడు ఒకరోజు అందరూ ఇది దెయ్యాల బంగళ అంటున్నారు కదా, ఈరోజు నేనే దీంట్లో బస చేయాలనుకున్నాను. పూలు ఆరబోసినట్టు ఎన్నెల నిండు పౌర్ణమి. ఆ రోజు ఇక నేను 12 యామలకోటలో మీటింగ్ చూసుకున్నాను. నాతో ఉన్న ఇద్దరు పిల్లలను చెప్పాను, అరే ఇక నేను తరులుబాట్లు అన్నమాట ఉన్నది అప్పుడు, మీరు అక్కకు చెప్పాను రా, ఉదయానికల్లా నేను ఫస్ట్ బస్సు సిటీ బస్సుకు వచ్చానా నేను బ్రతుకున్నట్టు, లేదా నేను చనిపోయినట్టు, దెయ్యాలు నన్ను చంపేసి ఉంటాయి. కాబట్టి అప్పుడు అక్కకు చెప్పండి, సిటీ బస్సు వచ్చినాక అప్పుడు అక్కకు చెప్పండి అని చెప్పాను. వాళ్ళు ఏడ్చారు నన్ను పట్టుకొని, వద్దన్నా వద్దన్నా అని. రే మనమే ఇట్లా చేయకపోతే రేపు వచ్చే వాళ్ళు వాళ్ళని ఏదన్నా చేస్తే ఇబ్బంది కదా అని చెప్పి మొత్తానికి ఎట్టయితేనేమి వాళ్ళు భయపడతా భయపడతా సైకిల్ తొక్కుని వెళ్ళిపోయారు. నేను ఆ బంగ్లా కాడ ఇంకా హాయిగా రోడ్డు మీదనే బాగా తారు రోడ్డు. అప్పుడు అసలు మార్కాపురం ఆటోనే రాలే, అప్పటికి ఒక్క ఆటో లేదు, అప్పటికి ఆటోలేనే రాలే. 7 దాటితే ఎవడు అంత మీసం మీద ఉన్న మొగోడు ఎవరు తిరిగేటోడు లేడు అక్కడ, అంత అదురు అంత ఎవరు తిరిగేటోళ్ళు లేరు, ఎందుకంటే ఎన్ని ఇండ్లు ఏం లేవు కాబట్టి. అలాంటి టైంలో ఇక నేను ఒక కొవ్వొత్తి తీసుకుని, ఇంత మైక్ అంత కొవ్వొత్తి, అప్పట్లో అయితే 2 రూపాయలు, ఇప్పుడు 2 రూపాయల కొవ్వొత్తి అంటే ఇంతలో వచ్చింది ఆ కొవ్వొత్తి. వెలిగించినాను. ఇక 12 దాటిన తర్వాత ఇంక నేను పరీక్ష చేయొద్దు, కరెంట్ ఏం లేదు దానికి.
మూతట్ట చేసి అటు చేసిన ఏందో పొడుగుతో ఒంటి మూతులు వచ్చినట్టు వచ్చేది, ఫోన్ ఆపేస్తున్నాయి. నాకు అర్థమైపోయింది దెయ్యపాత్మ దెయ్యని. హే హే అంట అంటే తగలవు, చేతికి తగలవు, ఇదే మారిపోతుంది, ఇంకా లాభం లేదు. ఎన్నిసార్లు ముట్టించిన అగ్గి పెట్టి అయిపోని వచ్చింది. ఇంతసేపు అని చెప్పి ఒకవైపు మీకు చెప్పకూడదు కానీ పులిపీఠం మీద నుంచి నా ప్యాంట్ అంతా తడిసిపోయింది ఆ టైంలో. ఎందుకంటే నేను కాక మనిషినే కదా, ఇక అల్లాడిపోయినా. ఇంకా 7 ఆకిళ్ళు దానికి, ఇవాళ 7 ఆకిళ్ళు, అవల 7 ఆకిళ్ళు, ఇటు పోయి ఇటు రావాలా. ఇక అనుకున్నాను సోత్రం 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 అని ఉరికిన ఆశ వరకు ఆడికి పోయి ఇంకా గడ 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 వణికిన. ఇంకా మళ్ళీ ఎన్నికి రావాలి కదా, ఎన్నికి రావాలి కదా. ఇక కొవ్వొత్తిలో ముట్టిద్దు ఉండటంలే. ఇంకా సోత్రం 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 ఊపిరి పీల్చుకున్నాను ఒక 5 నిమిషాలు. ఇక సోత్రం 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 అని బయటకు ఉరికెత్తిన. ఉరికెత్తారకే గుబ్బ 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 అంట కాంపౌండ్ దానికి తగులుతున్నాయి. ఏది గేటుకు ఒక్కటి కనపట్టమలే, గుబి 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 అని తగులుతా ఉన్న శబ్దం వచ్చినాయి. మొత్తానికి అన్ని లోపల పందుల్లాగా మొత్తం వెళ్ళిపోయినాయి. ఆ నుంచి ఇంకా స్టార్ట్ చేస్తే అద్భుతంగా సేవ ఈనాడు ఇంతగా ఆశీర్వదించబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సోదరులారా, అందుకనే ఎప్పుడైతే యేసు వస్తాడో సమస్త చీకటంతా తొలగిపోతాయి.